ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ శుభవార్తనైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి అకాల వర్షాల కారణంగా పంటలు నష్టపోయిన రైతులకు గవర్నమెంట్ అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. పంట నష్టపోయిన రైతులకు ఎంత అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ చేయడం జరుగుతుందో వీడియోలో చాలా క్లియర్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని జెన్యున్ అప్డేట్స్ కోసం, ప్రభుత్వ అప్డేట్స్ కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుని నేను పంపించే ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ మనం చూసుకున్నట్టయితే, ఆంధ్రప్రదేశ్లోని అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఊరట కలిగించే వార్త అందించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు వేగంగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. రేపు సాయంత్రంలోగా ఏపీ రైతుల పరిహారం జమ చేయాలని అధికారులకు స్పష్టమైతే చేయడం జరిగింది. ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ వ్యాసంలో ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను, ఏ జిల్లాలు ఎక్కువగా నష్టపోవడం జరిగిందో, రైతులకు ఎలాంటి సాయం అందుతుందో ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. రాష్ట్రంలో గత 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలు వ్యవసాయానికి తీవ్ర నష్టమైతే కలిగించాయి. సుమారు 2224 హెక్టార్లోని వరి, మొక్కజొన్న పంటలు దెబ్బతిన్నాయి. అత్యధికంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని 1033 హెక్టార్లు, నంద్యాలలోని 641 హెక్టార్లు, కాకినాడలోని 530 హెక్టార్లు, సత్యసాయి జిల్లాలోని 20 హెక్టార్లోని పంటలు అయితే నాశనమయ్యాయి. అదనంగా 138 ఎకరాల్లోని ఉద్యాన పంటలు కూడా దెబ్బతిన్నాయి. పిడుగుపాటుకు 8 మంది మరణించగా పశువులు కూడా చనిపోవడం అయితే జరిగింది. ఈ నష్టాలకు అధిగమించేందుకు సీఎం వెంటనే సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. సీఎం చంద్రబాబు ఆదేశాలు సచివాలయంలోని వ్యవసాయ విపత్తు నిర్వహణ అధికారులతోటి సో ఫ్రెండ్స్, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజులుగా కురిసిన అకాల వర్షాల వలన పంట నష్టపోయిన రైతులకు మరో 24 గంటల్లోని డబ్బులు అనేది జమ చేయాలనేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. పిడుగుపాటుతో మరణించిన వారి కుటుంబాలకు, చనిపోయిన పశువులకు తక్షణ పరిహారం అందించాలనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రైతుల నుండి ధాన్యం కొనుగోలు తప్పనిసరి. ధాన్యం కొనుగోలు లక్ష్యం రబీ సీజన్ 20 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా పెట్టుకున్నట్లు పౌర సరఫరాల శాఖ ప్రత్యేక కార్యదర్శి సౌరభ్ గౌర్ తెలిపారు. ఇప్పటికే 13 లక్షల టన్నుల కొనుగోలు చేశామని, వర్షంతో రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసేందుకు చర్యలైతే తీసుకుంటున్నామని వివరించడం అయితే జరిగింది. ఈ చర్యలతో రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా గత 2 రోజులుగా కురిసిన అకాల వర్షాల వల్ల, అకాల భారీ వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతుల యొక్క అకౌంట్స్కి మరి యొక్క 24 గంటల్లోని వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి పంట నష్టం సబ్సిడీకి సంబంధించిన తాజా అప్డేట్ అయితే ప్రతి ఒక్క రైతుకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది వీడియోనైతే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించి, అదేవిధంగా inputsubsidy, so friends Rythu Bharosa, అదేవిధంగా మనకు వచ్చి తల్లికి వందనం, ఇలా గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది చాలా చక్కగా నీట్గా నేనైతే మీకు వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని 2 రోజులుగా కురిసిన అకాల వర్షం కారణంగా పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి మరో 24 గంటల్లోని పంట నష్టం డబ్బులైతే అకౌంట్స్కి పడబోతున్నాయి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day. ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ శుభవార్తనైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి అకాల వర్షాల కారణంగా పంటలు నష్టపోయిన రైతులకు గవర్నమెంట్ అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. పంట నష్టపోయిన రైతులకు ఎంత అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ చేయడం జరుగుతుందో వీడియోలో చాలా క్లియర్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని జెన్యూన్ అప్డేట్స్ కోసం, ప్రభుత్వ అప్డేట్స్ కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన తాజా అప్డేట్ మనం చూసుకున్నట్టయితే, ఆంధ్రప్రదేశ్లోని అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఊరట కలిగించే వార్త అందించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు వేగంగా చర్యలైతే తీసుకుంటున్నారు. రేపు సాయంత్రంలోగా ఏపీ రైతుల పరిహారం జమ చేయాలని అధికారులకు స్పష్టమైతే చేయడం జరిగింది. ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ వ్యాసంలో ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను, ఏ జిల్లాలు ఎక్కువగా నష్టపోవడం జరిగిందో, రైతులకు ఎలాంటి సాయం అందుతుందో ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. రాష్ట్రంలో గత 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలు వ్యవసాయానికి తీవ్ర నష్టమైతే కలిగించాయి. సుమారు 2224 హెక్టార్లోని వరి, మొక్కజొన్న పంటలు దెబ్బతిన్నాయి. అత్యధికంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని 1033 హెక్టార్లు, నంద్యాలలోని 641 హెక్టార్లు, కాకినాడలోని 530 హెక్టార్లు, సత్యసాయి జిల్లాలోని 20 హెక్టార్లలోని పంటలైతే నాశనమయ్యాయి. అదనంగా 138 ఎకరాల్లోని ఉద్యాన పంటలు కూడా దెబ్బతిన్నాయి. పిడుగుపాటుకు ఎనిమిది మంది మరణించగా పశువులు కూడా చనిపోవడం అయితే జరిగింది. ఈ నష్టాలకు అధిగమించేందుకు సీఎం వెంటనే సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. సీఎం చంద్రబాబు ఆదేశాలు. సచివాలయంలోని వ్యవసాయ విపత్తు నిర్వహణ అధికారులతోటి, సో ఫ్రెండ్స్, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజులుగా కురిసిన అకాల వర్షాల వలన పంట నష్టపోయిన రైతులకు మరో 24 గంటల్లోని డబ్బులు అనేది జమ చేయాలనేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. పిడుగుపాటుతో మరణించిన వారి కుటుంబాలకు, చనిపోయిన పశువులకు తక్షణ పరిహారం అందించాలనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రైతుల నుండి ధాన్యం కొనుగోలు తప్పనిసరి. ధాన్యం కొనుగోలు లక్ష్యం: రబీ సీజన్ 20 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా పెట్టుకున్నట్లు పౌర సరఫరాల శాఖ ప్రత్యేక కార్యదర్శి సౌరభ్ గౌర్ తెలిపారు. ఇప్పటికే 13 లక్షల టన్నుల కొనుగోలు చేశామని, వర్షంతో రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసేందుకు చర్యలైతే తీసుకుంటున్నామని వివరించడం అయితే జరిగింది. ఈ చర్యలతో రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా గత 2 రోజులుగా కురిసిన అకాల వర్షాల వల్ల, అకాల భారీ వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతుల యొక్క అకౌంట్స్కి మరి యొక్క 24 గంటల్లోని వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి పంట నష్టం సబ్సిడీకి సంబంధించిన తాజా అప్డేట్ అయితే ప్రతి ఒక్క రైతుకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది వీడియోనైతే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించి, అదేవిధంగా inputsubsidy, so friends, Rythu Bharosa, అదేవిధంగా మనకు వచ్చి తల్లికి వందనం, ఇలా గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది చాలా చక్కగా నీట్గా నేనైతే మీకు వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని 2 రోజులుగా కురిసిన అకాల వర్షం కారణంగా పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి మరో 24 గంటల్లోని పంట నష్టం డబ్బులైతే అకౌంట్స్కి పడబోతున్నాయి. కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.